Happy birthday, mummy.
Thank you.
Hello everyone, welcome back to Living Life. నా birthday కి విష్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అన్నమాట. మా మ్యారేజ్ యానివర్సరీ అయితే 29th, నా birthday అయితే 30 అన్నమాట. ఇది ఆ రోజు vlog. ఇంకా నెక్స్ట్ డేనే కదా. ఇంక మా ఆయన అయితే అప్పటికే సర్దేస్తా ఉన్నాడు ఇంకా బెంగళూరు పోయేదానికి. ఇంకా ఎలాగో ముందు రోజు ఉన్నారు కదా అనేసి నేనే సైలెంట్ అయిపోయాను అన్నమాట. నేను ముందుగానే చెప్పాను కదా, మా ఇండ్లలో ఇంక సర్ప్రైజులు Celebration అయితే అస్సలు ఏమీ ఉండవు అనేసి. మా ఆయనకి అస్సలు నచ్చదు. ఇంకా మేము చేసినా నచ్చదు, తను చేసినా ఇష్టం ఉండదు అన్నమాట. ఇంకా అడగకున్నా కూడా చేయడు అట్లనమాట మా ఇంట్లో. ఇంకా పిల్లోళ్ళు కాబట్టి వాళ్ళు కంపల్సరీ చేయాల్సిందే. ఇంకా మా తమ్ముడైతే ఇంకా birthday విష్ చేయడానికి ఊరికైతే వచ్చినాడనమాట. అట్టే మా గానికాని కూడా పిలుచుకోవచ్చినాడు. ఇంకా వాడికి కూడా టైం అయింది, నేను వెళ్తా అనేసి ఇంకా గానికాని పెట్టేసి మా వాడైతే పోతా ఉన్నాడు. ఇంకా ఈవినింగ్ వస్తాను నేను పిలుచుకోపోవడానికి పాపని అనేసి ఇంకా వాడు కూడా రెడీగా బయలుదేరుతా ఉన్నాడు అనమాట. నేను ఇంకా సర్లేండి, ఇంక ఇంటికి వచ్చి ఇంకా చికెన్ అయితే తెప్పించాను అనమాట. గోంగూర చికెన్ చేద్దాం అనేసి. మా ఇంట్లో స్వీట్ అయితే అస్సలు ఎవరు తినరు, ఇంకా నేను తిని లావా అవ్వాల్సిందే కానీ ఇంకెవరు తినరు కదా అనేసి ఇంకా చికెన్ తెప్పించి ఆ రోజు గోంగూర చికెన్ అయితే చేసామన్నమాట. ఇంకా చికెన్ అయితే మా ఇంట్లో మా మరుదులు కానీ పిల్లోళ్ళు కానీ బాగా తింటారు, అందుకనేసి అన్నమాట. ఇంక ఇంతే అనమాట. చాలా సింపుల్గానే జరిగింది నా birthday vlog అయితే. ఇంకా వీడియో తీసుకుంటూ అట్లా చికెన్ చేసుకుంటూ పిల్లోల్ని చూసుకుంటూ ఉన్నాను అన్నమాట. Celebration ఏమీ లేదనేసి అందరూ ఇక్కడ దాకానే చూసారు వీడియోని. Celebration అయితే ఉందన్నమాట. మా మరుదులే నాకు సర్ప్రైజ్ చేశారు. ఇంకా నేనైతే birthday celebration cake cutting అయితే ఎప్పుడో పెళ్ళైన ఇయరు తర్వాత ఇయర్ అయితే జరుపుకున్నాను. మళ్ళీ ఎక్కడండి, ఇంక అన్నీ మర్చిపోవాల్సిందే అంట పిల్లలు పుట్టిన తర్వాత. ఇంకా మన Celebration అంతా వాళ్ళు చేసుకోవాలంట, వాళ్ళకి చేపించాలంట, అది మా ఆయన డైలాగు. ఇంక సరే సర్లేండి, ఇంక మనమే అడ్జస్ట్ అవ్వాలి కదా ఇలాంటి విషయాల్లో కూడా. ఇంక మనం గొడవ పెట్టుకోలేము, ఇంకా అడగలేము కదా. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే ఫుల్ వాన.
Bajji chutney.
ఇంకా అంతలోపు మా తమ్ముడు వచ్చారన్నమాట. ఇంక బజ్జీలు, బోండాలు, ఇంకా ఉద్దివడలు లాంటివి తెప్పించి తింటా ఉన్నాము. ఫుల్ వాన, అస్సలు కరెంటే లేదు. ఇంకా రోజంటే ఇంకా చీకటి మయమే అనుకున్నాం కానీ ఇంకా మధ్యలో అయితే కరెంట్ అయితే వచ్చేసింది. అట్లా చూస్తూ ఉండండి.
బా బామా.
This is Telugu. Telugu మాట్లాడేది మా అమ్మ, ఇంట్లో మాట్లాడేది కన్నడ.
ಓಯ್.
మీరు కూడా మాట్లాడేది తెలుగు, మా అమ్మ చేసేది కన్నడ. టూత్ పేస్ట్ ಅಲ್ಲಿ ಉಪ್ಪು, RCB cup. ಅವಾಗ ಮೋಗಿಲಿ, ಇವಾಗ ಕೊಹ್ಲಿ.
ನೆಕ್ಸ್ಟ್.
ಅಷ್ಟೇ ಇರೋದಾ?
ಇನ್ನ ಕೇಳು ಇನ್ನೊಂದು.
ಏ, ಅಷ್ಟೇ.
ಫಸ್ಟ್ ಈಗ ಚೆನ್ನಾಗಿ ಕೇಳು, ನೋಡ. ತಿರ್ಗಿ ಕೇಳು ಫಸ್ಟ್ ಈಗ.
ಟೂತ್ ಪೇಸ್ಟ್ ಅಲ್ಲಿ ಉಪ್ಪು, RCB cup, ಅವಾಗ ಮೋಗಿಲಿ, ಇವಾಗ ಕೊಹ್ಲಿ.
ಬಂತಮ್ಮ, ಕರೆಂಟ್ ಬಂತು.
సహస్ర ఎక్కడో వాళ్ళ అన్నోళ్ళ దగ్గర రీల్స్ చూసి నేర్చుకునేసింది. ఇదే ఫస్ట్ టైం అనమాట చెప్పడం ఇట్లా. ఇంకా మాకందరికి భలే నవ్వు వచ్చింది.
ಅಂತ ಕಪಾಡ್ಮನ ಎಲ್ಲರೂ ಬರ್ಲಿ.
సర్ప్రైజ్ అంటే నాకు కాదండి, మా పిల్లోళ్ళకి. వాళ్ళే చూసి ఫస్ట్ షాక్ అయినారు. ఇంకా కేక్ అనేసి నేను కూడా షాక్ అయ్యాను అనమాట. షాక్లో కొంచెం బాధేసింది. ఇంకా మా ఆయన కూడా లేదు కదా, ఇంకా మేమే కట్ చేయాలి అనేసి. ఇంక సర్లేండి, ఇంకా మా ఆయన లేకపోతే ఏముంది, మనమే Celebration చేసుకుందాము. అసలు కేక్ మాత్రం చూస్తేనే ఎంత బాగుందో కదా, తింటే కూడా టేస్ట్ కూడా చాలా చాలా సూపర్గా ఉన్నిందనమాట. మొన్న మా అల్లుడు birthday కంటే కూడాను ఈరోజు కేక్ అయితే చాలా సూపర్గా ఉన్నింది. ఇంకా నా దగ్గర కేక్ కట్ చేపించిన తెచ్చిన మా మరుదులకి చాలా చాలా thanks అనమాట. చాలా సంవత్సరాలు అయింది నేను కేక్ కట్ చేసి, ఆల్మోస్ట్ 6-7 ఇయర్స్ అయితే అయ్యింది. ఇంకా నేను కూడా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా కరెంట్ కూడా లేదు ఆ రోజు, ఇంకెట్లా అనుకున్నాను కానీ ఇంకా టైం కరెంట్ వచ్చింది. ఇంకా పిల్లలు అందరూ వచ్చినారనమాట. ఇంకా మా ఇంట్లో ఏ చిన్న Celebration అయినా మా ఊర్లో పిల్లోళ్ళు మాత్రం వదలరు అనమాట, అందరూ వస్తారు. కాకపోతే ఇక్కడ కేక్ కట్ చేసినప్పుడు ఎవరు అరవలేదు హ్యాపీ birthday అనేసి.
ಇಡ್ತೋ, ಇಡ್ತೋ, ಇಡ್ತೋ ಕನಿಕ. ಹೋಯ್ತು ಖಾಲಿ.
మొడ్డోడు ఉండే కదా, మొడ్డి. అది పాతది రిపోర్ట్ ఉంది.
ಹೆಂಗ ರಾಜ ಚಿತ್ತಪ್ಪ ಆವಕಣ.
ಇಂದ, ಇಂದ, ಆಯ್ತು, ಆಯ್ತು. ಅಲ್ಲೋಡ್ಲಿ, ಅಲ್ಲೋಡ್ಲಿ. ಅಲ್ಲೋಡ್ಲಿ, ಅಲ್ಲಿ, ಅಲ್ಲೋಡ್ಲಿ, ಅಲ್ಲಿ. ನಿಮ್ಮ ಗಣಿಕ.
ಗಣಿತ.
ಅಲ್ಲೋಡಲ್ಲಿ, ಅಲ್ಲಿ. ನೋಡಿದೆ? ಆಯ್ತು.
నేను గూగుల్ లేదు, ఆవుల దగ్గర నేను రెండు డ్రిల్ తీసుకురావాలి.
ಸಾಕು.
Celebration చాలా చిన్నదైనా కూడా నా మనసు మాత్రం చాలా నిండుగా, చాలా తృప్తిగా ఉన్నిందనమాట. ఆ రోజు ఎంత హ్యాపీగా ఫీల్ అయినానో. చాలా చిన్న మూమెంట్ అయినా కూడా చాలా పెద్ద మెమొరీ కదా, అట్లే మనకి బాగా గుర్తుండిపోతుంది. మా ఇంట్లో ఏ చిన్న మూమెంట్ అయినా, ఏ చిన్న పార్టీ అయినా కూడా మా ఊర్లో పిల్లోళ్ళు మాత్రం కంపల్సరీ రావాల్సిందే, కంపల్సరీ వస్తారు.
ಕಂಪನಿ ಸರಿ, ಯಾರು ಬೇಕು?
ఇంతే అనమాట ఈ vlog. నాతో పాటు మీరు కూడా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యి అలాగే ఫుల్ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Have a nice day. Okay, tata, bye.
ಸಾಕಪ್ಪ, ಕೇಕ್ ಸಾಕಿನ್ನ.